Audio Jungle.
బుల్లితెర pradeep పెళ్లి రేసులో ఉన్నాడు. pradeep సంపాదన ప్రస్తుతం భారీ స్థాయిలో ఉన్న నేపథ్యంలో ఆయనకు ఎన్నో మంచి మంచి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. pradeep షోలలో తన పెళ్లి విషయంలో అమ్మాయి దొరకడం లేదని, కొందరు అమ్మాయిలు తనను చేసుకుంటే పారిపోతున్నారని సెటైర్లు వేస్తూ కామెడీ పండిస్తుంటాడు. కానీ అసలు నిజమేంటంటే ప్రదీప్కు అమ్మాయిల్లో మంచి ఫాలోయింగ్ ఉంది. ప్రస్తుతం అనేక షోలు చేస్తూ భారీగానే సంపాదిస్తున్నాడు. ఇక అప్పుడప్పుడు సినిమాల్లో కూడా దర్శనమిస్తున్నాడు. pradeep కుటుంబ సభ్యులు అతడికి వివాహం చేయడానికి మంచి అమ్మాయి కోసం అన్వేషణ మొదలుపెట్టారని సమాచారం. ఇటీవలే వైజాగ్కు చెందిన ఒక ప్రముఖ వ్యాపారవేత్త pradeep పెళ్లి చేసుకుంటే ఐదు కోట్లు కట్నంతో పాటు విశాఖపట్నంలో ఖరీదైన ఏరియాలో ఉన్న రెండు ఫ్లాట్లను ఇస్తానన్నారట. తన కూతురుకు pradeep అంటే ఇష్టమని ఎలాగైనా పెళ్లి కుదర్చడానికి pradeep తల్లిదండ్రులతో మాట్లాడారంట. కానీ pradeep మాత్రం ఈ సంబంధంపై మొగ్గు చూపలేదు. ఒకవేళ అమ్మాయి ప్రదీప్కు నచ్చకపోవడం వలన కట్నం కంటే అమ్మాయికి ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో తిరస్కరించి ఉంటాడని కొందరు అంటున్నారు. మరికొందరు మాత్రం pradeep ప్రేమలో ఉన్నాడని, అందుకే తల్లిదండ్రులు చూస్తున్న సంబంధాలను తిరస్కరిస్తున్నాడని అంటున్నారు. ఈ వాదనకు బలం చేకూరుస్తూ ప్రదీప్ను ప్రేమ విషయం గురించి అడగ్గా నవ్వి ఊరుకున్నాడు. అయితే pradeep మాత్రం మరో లేడీ యాంకర్తో పీకల్లోతు ప్రేమాయణంలో ఉన్నాడని చెప్పుకుంటున్నారు. ఆమెనే పెళ్లాడతాడని అంటున్నారు. మరి పెళ్లి కాని ఈ యాంకర్ ఎవరబ్బా?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe Fata Fut News.